K two news ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు రాష్ట్రంలో మెడికల్ సంబంధించినటువంటి చాలా విషయాలు వైరల్ అవుతూ ఉంటున్నాయి. ముఖ్యంగా టెస్ట్ ట్యూబ్ బేబీ, తర్వాత సరోగసి, అద్దె గర్భాలు, ఇలాంటి విషయాలు చాలా వైరల్ అవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా వీటి మీద చాలా సీరియస్గా తీసుకుంటుంది. సో వీటన్నిటి గురించి మనం పూర్తిగా విశ్లేషించడానికి వైద్య వృత్తిని చేపడుతూ పేద ప్రజలకు సేవలను అందిస్తూ, అదేవిధంగా సామాజికవేత్త కూడా సామాజికవేత్తగా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ అనేక కార్యక్రమాల్లో పాల్గొని వాటి ద్వారా వైద్య సేవలు అందిస్తూ సామాజిక సేవ చేస్తున్నటువంటి సామాజికవేత్తగా డాక్టర్ రాజు గారు హాస్పిటల్లో ఉన్నాం. సో వారిని అడిగి టెస్ట్ ట్యూబ్ బేబీ ఏంది, సరోగసి, తర్వాత అద్దె గర్భాలు, వీటి యొక్క విషయం ఏంటి, అసలు ఈ సమస్యలు ఏంటి, ఏ ఎందుకు ఇలా వైరల్ అవుతున్నాయి అనే పూర్తి విశేషాలు డాక్టర్ రాజు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం. K2 NEWS ప్రేక్షకులందరికీ నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అదేవిధంగా మిత్రుడు రాజకుమార్కి, K2 NEWS యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇది దాదాపు దేశమంతటా కూడా టెస్ట్ ట్యూబ్ బేబీ అనేటువంటిది ప్రపంచమంతటా ఉన్నది. ప్రతి కపుల్ కూడా మ్యారేజ్ అయిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు ఒక సంవత్సరం పాటు వాళ్ళు సంసార జీవితంలో అంటే రిప్రొడక్టివ్ పీరియడ్లో సెక్సువల్ పార్ట్నర్స్గా సేఫ్ మెథడ్స్ అని అందరు కొందరు IT ఉద్యోగస్తులు అందరూ పిల్లలు మాకు ఇప్పుడే తొందరగా వద్దు అని అనుకొని కూడా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు జీవితంలోకి వస్తా సంతోషంగా కొన్ని టూర్లు చేసిన తర్వాత అనే కాకుండా వాళ్ళు ఒక వన్ ఇయర్ సంసార జీవితాన్ని ఎలాంటి కాంట్రాసెప్ట్స్ వాడకుండా ఉండి పిల్లలు పుట్టని క్రమం లోపల ఈ అసిస్టెడ్ ప్రెగ్నెన్సీ అనేటువంటిది ఒక టర్మినాలజీ మెడికల్లో వచ్చింది. సో దాని మూలంగానే జనరల్గా అంటే మనకు ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఇవన్నీ ఏమీ లేవు. సో నవీనంగా వైద్యశాస్త్రం అభివృద్ధి చెందిన క్రమం లోపల అంటే అబ్బాయికి స్పెర్మ్ కౌంటు డౌన్ అట్టు ఉంటే, అదేవిధంగా అమ్మాయికి కూడా రెండు మనకు అమ్మాయిలకు రెండు అండాశయాలు ఉంటాయి, right side left side. So అండాశయాలు కూడా ఒక్కొక్కసారి మనకు మరీ ముఖ్యంగా గత దాదాపు పది సంవత్సరాల నుండి అంతా అంటే మనం తినే ఆహారంలో కెమికల్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. తర్వాత మన ఎడ్యుకేషన్ సిస్టమ్ లోపల ఎక్సర్సైజ్ తగ్గిపోయింది. సో పిల్లలు ప్రయాణం చేయకుండానే ఊబకాయము, తర్వాత P C O D, so polycystic ovarian diseases syndromes అన్నీ వస్తున్నాయి. కాబట్టి ప్రెగ్నెన్సీ వాళ్ళు సెక్సువల్ లైఫ్ వన్ ఇయర్ జరిగినా కూడా వాళ్ళకు పిల్లని అందని క్రమం లోపల ఇంకా అసిస్టెడ్ ప్రెగ్నెన్సీ, సో డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మాకు ఇంకా పిల్లలు కావటం లేదు అంటే కేటూను ప్రేక్షకులకు తెలియజెప్పాల్సింది ఏంటంటే సంవత్సరం లోపటనే ఈ మధ్య అసలు రెండు నెలలు మూడు నెలలు పెళ్ళైన తర్వాత కూడా మా దగ్గరికి వస్తున్నారు, ఇంకా ఈమెకు అందటం లేదనేటువంటిది. ప్రజలు అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటనంటే ఏదో వైద్యశాస్త్రం డెవలప్ అయినంత మాత్రాన తొందరపడి శరీరం మీద ఇప్పుడే మనం ఆహారం లోపల అన్ని కెమికల్స్ వాడుతున్నాం. కూరగాయల దగ్గర నుంచి, బియ్యం దగ్గర నుంచి, పాల దగ్గర నుంచి మనము తినే ప్రతి దాంట్లో కూడా కెమికల్స్ వచ్చి ఇప్పుడు క్యాన్సర్ పది రెట్ల తీవ్రతను పెరిగింది. సో అంత తొందరగానే పిల్లలు కావాలని పోవటము కేటూను ప్రేక్షకులు ముఖ్యంగా ఈ కార్యక్రమం ద్వారా తెలియదు ఏంటంటే సంవత్సరం లోపు ఎలాంటి పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం లేదు. సంవత్సరం అయిన తర్వాత మెల్లగా పరీక్షలు చేసుకునే క్రమంలో పీసీఓడి ఉందా, లేదు అబ్బాయికి స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉందా, స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉంటే ఏమున్నది, స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండటానికి కారణాలు, సో అదేవిధంగా పీసీఓడికి కారణాలు తెలుసుకున్న తర్వాత దాదాపు అది దాదాపు మూడు నెలల నుంచి దాదాపు ఆరు నెలలు సంవత్సరం పాటు డిఫరెంట్ అండం రిలీజ్ కాకపోయినట్టే ఒక రకమైనటువంటి ట్యాబ్లెట్లు ఇచ్చి అండం రిలీజ్ అవుతుందా లేదా, ఎన్ని అండాలు రిలీజ్ అవుతుందా అనేటువంటిది టీవీఎస్ అంటే అంటే ట్రాన్స్ వెజైనల్ స్కోప్ అని పెట్టి అండము మెచ్యూర్ అయిందా ఇమ్మెచ్యూర్ అయిందా అనేటువంటి దాన్ని గైనకాలజిస్టులు స్పెషల్ అల్ట్రాసౌండ్ టెక్నిక్ ద్వారా వెజైనా ద్వారా అల్ట్రాసౌండ్ పెట్టి అండం రిలీజును వారానికి ఒకసారి, కొన్ని కొన్నిసార్లు మూడు నాలుగు రోజులకు ఒకసారి అండం సైజును కూడా తీస్తారు, చూస్తారు. అదేవిధంగా ఒక మినిమము అంటే మినిమము సెవెంటీ టూ అవర్స్ ఇద్దరు భార్యాభర్తలు మూడు నుంచి ఐదు రోజులు కలవకుండా సెక్సువల్ యాక్షన్ లేకుండా దూరం ఉన్న తర్వాత వాళ్ళ యొక్క వీర్యాన్ని అంటే అబ్బాయి యొక్క వీర్యాన్ని కలెక్ట్ చేసి అందులో కౌంట్ ఎలా ఉంది, దాంట్లో one fifty to two hundred ఒక కెమ్ ఇన్ని మిలియన్స్ ఉండాలనేటువంటిది ఉంటుంది. సో ఆల్గియోస్పర్మియా ఉందా అంటే ఎంత తక్కువగా ఉంది అనేటువంటిది లెక్కలు చేస్తారు. తర్వాత మనకు minimum of sixty to eighty percent అందులో కూడా యాక్టివ్ స్పెర్మ్స్ అని ఉంటాయి, తర్వాత అబ్నార్మల్ స్పెర్మ్స్ ఉంటాయి.
సార్, ఇప్పుడు ఇవి అన్నీ చూస్తే మనం అసలు టెస్ట్ ట్యూబ్ బేబీకి వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటి? ఆ టెస్ట్ ట్యూబ్ బేబీకి ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు? అ- అది ఒక
నేను ఇప్పుడే మనం క్రితంలో అనుకున్నట్టు తొందరగా ఈ మధ్య ఆరు నెలల్లో అందకపోతే కూడా IT సెక్టర్లో ఉన్న వాళ్ళు గమ్మత్ ఏమవుతుందంటే ముప్పై సంవత్సరాల వరకు పిల్లలు ఈ మధ్య అంటే లైఫ్ సెటిల్మెంట్ ఎకనామికల్ స్టెబిలిటీ రాలేదు అని మ్యారేజ్లే లేట్ అవుతున్నాయి. పూర్వకాలంలో ముప్పై సంవత్సరం లోపట నాకు తెలిసి ఇరవై సంవత్సరం లోపటనే ఇద్దరు పిల్లలను కనేసేసి ఆపరేషన్లు అయ్యి పర్మనెంట్ స్టెరిలైజేషన్ అయినాయి. ఓ కొన్ని వేల మందిని చూస్తున్నాం అందరు గైనకాలజిస్టులు. సో ఇప్పుడు అలా కాకుండా మ్యారేజే ముప్పై ముప్పై సంవత్సరాల వరకు అయితే ముప్పై సంవత్సరాలు దాటితే ముప్పై సంవత్సరాలు దాటితే ఎల్డర్లీ ప్రైమ్ అంటున్నాం, అంటే లేట్ అయిపోతుంది.
అవును.
సో కాబట్టి ముప్పై సంవత్సరాలకు పెళ్ళిళ్ళు జరిగినాయి అనుకుందాం ఉద్యోగరీత్యా. సో అప్పటికే టైం లేదు వాళ్ళకు, టైం అప్పటికే లేట్ అయిపోయింది మ్యారేజ్.
అవును. లేట్ అయిపోయింది.
కాబట్టి వాళ్ళు తొందరగా యంగర్ జనరేషన్ పోవాల్సిన పని లేదు. ఎల్డర్లీ ప్రైమ్ చేసినప్పుడు ఏంటంటే ఇమీడియట్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఛాన్సెస్ లెస్ ఉన్నాయి. స్పెర్మ్ కౌంట్ డౌన్ అయిపోయింది, ఈమెకు పీసీఓడి ఉంది, ఫ్యాటీ ఉంది, లేదు డయాబెటీస్ ఉంది, కొలెస్ట్రాల్ ఉంది, హైపర్ టెన్షన్ ఉంది, అబ్బాయి కూడా IT సెక్టర్లో పనిచేస్తున్నాడు, లేదు ఒక పోలీసు, లేదు ఒక మిలిటరీ.
ఓకే.
వాళ్ళు అసలు భార్యాభర్తలు కలుసుకోవటమే మూడు నెలలకు ఆరు నెలలకు పరిస్థితి ఉన్నది.
రేపు.
సో కలుసుకున్న పరీక్షలో తొందరగా అందని క్రమంలో టెస్ట్ ట్యూబ్ బేబీలకు వస్తున్నారు. టెస్ట్ ట్యూబ్ బేబీ టెక్నాలజీ ఏంటనంటే ఒక చిన్న అంటే చిన్న అంటే అమ్మాయికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అంటే ఓవంని తీస్తారు. అంటే అండాన్ని ఒక చిరంజి ద్వారా అండం కలెక్షన్ చేసి అందులో తీసి ఒక థాయింగ్ అంటారు, అనే ఒక టెంపరేచర్లో అది డ్యామేజ్ కాకుండా, మనం అన్నం డ్యామేజ్ కాకుండా ఎట్లయితే ఫ్రీజ్ చేసి పెట్టుకొని ఉంటామో దాన్ని కూడా డిగ్రీలలో less than two eight degrees లోపలనే పెట్టి, అదేవిధంగా హస్తప్రయోగం ద్వారా మాస్టర్బేషన్ ద్వారా కానీ లేకపోతే సెక్సువల్ కాయిటస్లో కానీ వచ్చినటువంటి ఇంద్రియాన్ని వజైనాలో పడకుండా టెస్ట్ ట్యూబ్లో పెట్టి ఇంద్రియం కణాలను టెస్ట్ ట్యూబ్ టెస్ట్ ట్యూబ్లోనే టెస్ట్ ట్యూబ్లోనే అండాన్ని, అంటే జనరల్గా ఒకటి రెండు అండాల కంటే ఎక్కువ కలపరు.
డెవలప్ చేసి.
ఎక్కువ తీస్తే మల్టిపుల్ ప్రెగ్నెన్సీ వస్తుంది. ఒకటి బదులు ఒక్కోసారి అనుకోకుండా మూడు నాలుగు ప్రెగ్నెన్సీలు కూడా అందినే ఉంటాయి. సో కొన్ని స్పెర్మ్ను స్పెర్ములు ఎక్కువ తీసుకుంటారు. నీకు ఎక్కువ స్పెర్ములు తీసుకుని అన్ని స్పెర్ములు ఎంటర్ ఎంటర్ కావు. సో స్పెర్మును అండాన్ని టెస్ట్ ట్యూబ్ లోపల ఫలదీకరణం చేస్తారు. దానికి ఒక అంటే పీరియడ్ లోపల అండర్ మైక్రోస్కోపు పీరియడ్ లోపల ఏసెప్టిక్ ప్రికాషన్లు తీసేసేసుకొని ఆ రెండింటిని కలిపి టెస్ట్ ట్యూబ్ లోపల ఫలదీకరణం చేస్తే జనరల్గా ఇరవై నాలుగు నలభై ఎనిమిది సెవెంటీ టూ అవర్స్ లోపల రెండు ఫర్టిలైజేషన్ అవి బ్లాస్ట్ బ్లాస్టోసిస్ట్ తయారవుతుంది.
ఓకే.
రెండు కలిపి పిండం తయారవుతుంది, ఎంబ్రియో అంటాం.
ఓకే.
సో ఎంబ్రియో అయిన స్టేజ్ లోపల థర్డ్ డే కానీ fourth day maximum fifth day లోపల ఆ ఎంబ్రియోను ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక నారు పోసుకుంటే, అంటే ఒక కామన్ నాలెడ్జ్లో చెప్పాలంటే మనం ఒక ఒక చోట నార పోస్తాం, మొక్క ఎలిగిన తర్వాత బయట పోయి వేరే వేరే మళ్ళీ నారేస్తాం.
అవును. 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 నా నారేస్తాం నాటేస్తాం.
సో అదేవిధంగా ఈ ఫలదీకరణం టెస్ట్ ట్యూబ్లో అయిన తర్వాత ఫలదీకరణం టెస్ట్లో కలుపుతుంది కాబట్టి టెస్ట్ ట్యూబ్ బేబీ అంటున్నాం.
అవును.
కానీ టెస్ట్ ట్యూబ్లే టెస్ట్ ట్యూబ్లోనే ఎంబ్రియో ఫీటస్ బిడ్డ పెరగదు.
పె- పెరగదు.
దాన్ని ఇమీడియట్ ఓవంను ఏం చేస్తున్నాం మనము, ఓవంను అండమును తర్వాత స్పెర్మును రెండింటిని టెస్ట్ ట్యూబ్ లోపల కలిపి వాడిని ఫలదీకరణం చేస్తే పిండము తయారవుతుంది.
తిరిగి ఓము కావాలి దాన్ని. ఉమ్, ఉమ్, ఆ, ఆ,
సో పిండం live live అవుతుంది.
దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ
ఆ రెండింటిని కలపటం మూలంగా ఆ live అంటే ఒక నిర్జీవ అంటే ఆ రెండు కలపటం మూలంగా పిండం తయారవుతుంది.
ఆ, అదే దాన్ని తీసి
సో దాన్ని తీసి జనరల్గా మూడో రోజు ఐదు రోజుల లోపటనే ఇంత కణమున్న దాన్ని తీసి అంటే అమ్మాయి యొక్క ఆ అమ్మాయి యొక్క గర్భసంచిలోకి ప్రవేశపెడతారు.
ఉమ్, ఊంలోకి మళ్ళీ గర్భ గర్భ ప్రవేశం. ఓకే.
ఎందుకంటే అందరూ ఎసెప్టిక్ ప్రికాషన్స్ సెప్టిక్ ఏమీ లేకుండా దాన్ని తీసుకుపోయి ఒక ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి అవన్నీ.
లేకుండా. ఆ, ఓకే.
ఆ ఇన్స్ట్రుమెంట్ తర్వాత మనము అంటే స్పూన్తో అన్నం తిన్నట్టుగా ఒక ఇన్స్ట్రుమెంట్తో ఆ పిండాన్ని తీసి గర్భసంచిలో పెడతారు, గర్భసంచిలోకి పెడతారు.
తీసుకెళ్ళి గర్భసంచిలో పెడతారు. ఓకే.
సో అందులో బిడ్డ పెరుగుతుంది.
బిడ్డ పెరుగుతుంది.
సో దానికి ఇప్పుడున్న లెక్క ఇదే టెస్ట్ ట్యూబ్ బేబీ, ఇది టెస్ట్ ట్యూబ్ బేబీ అంటాం.
This is okay. Okay sir, దీంట్లో ఇప్పుడు జరిగేటటువంటి అంటే అక్రమాలు చాలామంది యాక్చువల్ మేజర్గా ఏంటంటే ఇప్పుడు ఆ, దీంట్లో ఆ, చాలా స్కామ్ జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయి అంటున్నారు.
దీంట్లో ఓకే ఓకే అంటే అంటే
అసలు ఈ ఎలా జరుగుతాయి? ఈ ఇందులో భాగంగా సరోగసి అని కూడా అంటున్నారు, ఇది కూడా పెద్ద ఒక స్కామ్ అనేది అని అంటున్నారు.
అదే అది దీంట్లో టెస్ట్ ట్యూబ్కు సరోగసిలో ఉన్న ఏమవుతుందని అంటే ఒక్కొక్కసారి ఇప్పుడు ఇదే మన కార్పొరేట్ సెక్టర్లో మినిమము ఒక్క అంటే రెండు మూడు వారాల టైం పడుతుంది.
అసలు ఏంది ఇది మీ రెండింటి? ఉమ్, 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 ఓకే.
ఏది ఓవము తీయటము, స్పెర్మ్ కలెక్షన్ చేయటం, ఈ రెండింటిని కలిసి అండం తయారు చేయటం, తీసుకుపోయి ఆమె యొక్క ఆరోగ్యం అంతా మళ్ళీ బాగుండాలి.
ఉమ్, ఆ,
ఆమెకు షుగర్ ఉందా, బీపీ ఉందా, థైరాయిడ్ ఉందా, కిడ్నీ ఉందా, ఈ సమస్యలను సెటరైట్ చేసుకోవాలి చేయటానికి.
ఆహా. దాన్ని ప్రెగ్నెంట్ తను చేయడానికి కావాల్సినటువంటి
ఎందుకంటే అక్కడ ఇప్పుడు మనము పొలం నాటు పెడుతున్నామండి, ఆహా పొలం నాటు పెడుతున్నాం, దాన్ని అన్నీ చేయాలి కదా, జమ్ము కొట్టాలి, నీళ్ళు కట్టాలి, గడ్డి తీయాలి, సో అన్నీ ఎరువేయాలి.
శరీరం శారీరకంగా ఆ, నన్ను ఏదో ఆహా, అవును అవును ఎరువేయాలి కదా.
సో దాన్ని జస్ట్ లైక్ మనం పోల్చుకున్నది పోల్చుకున్నట్టు.
ఆ. పంట ఎదగడానికి కావాల్సిన పరిస్థితులన్నింటి కూడా చేస్తారు.
సో ఎట్లయితే మనం పొలాన్ని తయారు చేస్తామో గర్భసంచిని అన్ని రకాలుగా ఆమె శరీరం అదొక్కటే కాదు కదా, శరీరం మొత్తం ఒక అంటే ఒక గర్భసంచిని ఒక్కదాన్ని తీసుకోలేము.
సపోర్ట్ చేస్తుందా లేదా? ఆ, కాదు. అవును.
ఆమె శరీరంలో ఉన్న అన్ని సిస్టాలను తీసేసుకొని ఇతరత్ర ఆమెను ఇతరత్ర ఏమీ లేదు, ఒకవేళ ఉంటే అన్ని కంట్రోల్ చేసి గర్భసంచి పెట్టుకండి minimum of three weeks time పడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇదంతా కలిసి ఏదో ఒక మినిమం రెండు లక్షల నుంచి మూడు లక్షలు కార్పొరేట్ సెక్టర్లో ఒక్క సెట్టింగ్కే ఒక్క సెట్టింగ్కే దాదాపు కార్పొరేట్ సెక్టర్లో మూడు నుంచి ఐదు లక్షల ఖర్చు వస్తుంది.
ఉమ్, ఉమ్,
సో ఇంత ఖర్చు వస్తుంది.
ఉమ్, ఉమ్,
వచ్చినా కూడా మినిమం ఆఫ్ త్రీ సెట్టింగ్స్ లేకుండా ఒక్కొక్కసారి అది అంటే ఓవరాల్గా మనం ఎట్లయితే మనం నాటు పెడితే పొలము మంచిగా ఉంటేనే మొక్క పెరుగుతుంది.
ఉమ్, ఆ! అవును.
లేని క్రమంలో ఏమవుతుందని అంటే అది అబార్ట్ అయిపోతుంది.
పెరగవు. అబౌట్ అవును.
అంటే మనం ఇన్ని చూసుకున్నా కూడా నేచురల్ ప్రాసెస్ లోపట అది అంటే ఫలదీకరణం ఎక్కడ గర్భసంచిలో పెరగాల, బయట ఉన్నది కాబట్టి బయట పెరిగింది కాబట్టి ఒక దాదాపు ఫిఫ్టీ పర్సెంటేజ్ లోపట ఫిఫ్టీ పర్సెంట్ రిజెక్ట్ అయ్యి పదిహేను ఇరవై రోజులు నెల రోజుల లోపట అందరూ మెడికేషన్ ఉంటుంది.
ఆ! అవును. అది పెరగ ఆ! ఆ! హ్మ్. అబ్బా! ఆ! మళ్ళా బాట. ఆ!
అంటే మనము ఎట్లయితే నాటు పెట్టిన తర్వాత నీళ్లు కట్టి ఎరువు పెట్టి ఎట్లా చేస్తామో పిండానికి మెడికేషన్ ఇస్తూ దాన్ని కదలకుండా పూర్తి రెస్ట్లో ఉంచి అన్ని హార్మోనల్ థెరపీ యాంటీబయాటిక్ ఇచ్చి మళ్ళీ ఆ పిండము ఇంకా మూడు నాలుగు రోజులు ఉన్న పిండాన్ని ఇక గ్రాడ్యువల్గా పెరగటానికి ఉంటే అది మనం ఎప్పుడు నమ్ముతామని అంటే మంచిగా ఉన్న పిండమని మనం స్కానింగ్ చేసి హార్ట్ బీట్ బాగున్నది, ఆ తర్వాత అవయవాలు బాగొడుతున్నాయి అని ఎన్టీ స్కాన్ అని మూడు నెలల తర్వాత చేస్తారు.
హ్మ్. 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 ఆ! అవును.
అంటే న్యూరల్ స్కానింగ్ అని ఉంటుంది.
హ్మ్.
So neural thickness scanning అన్ని అవయవాలు అప్పుడు స్టార్ట్ అవుతాయి.
okay. హ్మ్.
సో అంటే త్రీ మంత్స్ హండ్రెడ్ డేస్లో మనకు ఉండి అన్నీ బాగుంటే it is okay.
హ్మ్. యాహ్! ఆ! ఆ! Okay. ఆ!
So hundred days లోపల చాలా ఫిఫ్టీ పర్సెంట్ అబార్ట్ అయిపోతాయి.
ఓకే.
సో అబార్ట్ అయిపోతే ఇంకో దానికి మళ్ళీ మళ్ళీ పోవాలి, మళ్ళీ పెట్టిన ఖర్చుకు దానికి ఏం సంబంధం ఉండదు, మళ్ళీ ఎక్కువ పెట్టుకోవచ్చు.
మళ్ళా సిట్టింగ్. లేదు. మళ్ళీ ఫ్రెష్. ఓకే.
అయితే టెస్ట్ ట్యూబ్కి సరోగసికి తేడా ఏంటంటే వాళ్ళను ఒప్పించి ఒక్కొక్కసారి ఏంటంటే ఆమెకు ఇప్పుడు టెస్ట్ ట్యూబ్ వేసాం, కాలేదు, రెండు సార్లు కూడా అబార్షన్ అయిపోయింది, ఆరేడు లక్షలు ఎగిరిపోయినాయి.
హ్మ్. ఆ! హ్మ్. అవును. ఓకే. ఆ! అది. ఆ!
సో పది లక్ష ఇంకా పది లక్షలు ఎగిరిపోయితే అయితే దీ అంటే తన గర్భిణి లోపటనే తన గర్భాశయంలోనే పెంచడానికి పది లక్షలు పెట్టిన తర్వాత ఇక నీ గర్భిణిలో ఇక పిండం పెరగటము కష్టమన్న తర్వాత మన ఇల్లు కాకుండా అద్దె ఇల్లు అనేది ఏంటంటే ఇప్పుడు కొంత కొంత సో అంటే సోషల్లీ బ్యాక్వర్డ్ ఉన్నోళ్ళు ఈ మధ్య ఏంటంటే మనకు తెలిసిన ప్రకారము కొందరు అంటే సిటీ లోపల కూడా ఈ స్లమ్స్లలో ఉండేవాళ్ళు, బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకు వాళ్ళకు చాలా కష్టాల్లో ఉంటాయి.
ముప్పై లక్షల దాకా కూడా అవుతు ఆ! హ్మ్. కరెక్ట్. ఆ! హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఓ ఇద్దరు పిల్లలు నార్మల్ అయిన వాళ్ళని తీసుకొచ్చి మీకు ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు ఇస్తారమ్మా, ఏం లేదు, వాళ్ళ భార్యాభర్తలను తీసుకొని వచ్చి ఈ కప్పులు కాకుండా వేరే కప్పులను తీసుకొని డాక్టర్లు ఇప్పుడున్న లెక్కల ప్రకారము ఇప్పుడు ఈ నమ్రత డాక్టరు మనకు ద్వారా చేయిందంటే సరోగసి ఏందనంటే వేరే కప్పులతోనే ఇక నీకు పిల్లలు పుట్టరు, కాబట్టి ఇంకొక అమ్మాయి నీ అండాన్నే మీ పిండాన్నే ఇంకొకరి
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అవును. ఆ! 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 హ్మ్. ఆ! బాబు స్పెర్మ్ తోటి. ఆ!
అవే ఉంటాయి, వీళ్ళయే.
ఓకే. హ్మ్.
అంటే ఈ అబ్బాయి అమ్మాయి కప్పులు వీళ్ళే, అంటే గర్భం వేరే.
అచ్చా! మొత్తం వీళ్ళే ఉంటాయి గానీ అమ్ గ గర్భం వేరే. ఓకే.
అద్దె గర్భం అని ఏమంటుంటామంటే ఈమెకు రెండు అబార్షన్లు అయిపోయినాయి, పది లక్షలు అయిపోయినాయి, వీళ్ళతో పిల్లలు అయ్యే అవకాశం లేదు, తల్లి ఇక నీ గర్భసంచి అనువుగా లేదు కాబట్టి మీ అండాన్నే మీ స్పెర్మ్నే ఇంకొక అమ్మాయి గర్భిణిలో పెట్టి దానిలో ఫలదీకరణం చేపించేసి మీకు ఇస్తాం, డెలివరీ చేసి అన్నీ ఇస్తామనేది ప్యాకేజ్ పెడుతున్నారు.
అచ్చా! కొంచెం లేదు. ఆ! గర్భంలో పెట్టి ఆ! ఆ! ఆమె డెలివరీ చేసి ఓకే.
ఇప్పుడున్న లెక్కల ప్రకారం ఇప్పుడు ఆమెది ముప్పై లక్షలు ముప్పై ఐదు లక్షలలో ముప్పై ఐదు లక్షలలో నడుస్తున్నది.
ఆ! లక్షల దాకా. ఆ! అవును. ఆ!
సో అంటే వాళ్ళు అటు కపుల్ నొప్పించి ఇటు వీళ్ళ నొప్పించేసి వాళ్ళకు కొంత చాలా యాక్చువల్గా జరిగేది ఏంటంటే నాకు మాకున్న సమాచారం ప్రకారము ఆ తల్లికి అంటే మంచిగా పిండం ఉండాలి కదా, ఆమెకు తిండికి కానీ ఆహారానికి మంచి మెడికేషన్కు ఆమె ఆరోగ్యం బాగుండటానికి జనరల్గా ఏంటంటే అన్ని ఆరోగ్యం బాగున్న వాళ్ళని డిసైడ్ చేసుకుంటారు, ఎందుకంటే అద్దె గర్భం తీసుకుంటప్పుడు.
అవును. ఓకే.
సో అది పెంచడం అంటే దాన్నే సరోగసి అంటాం. సరోగసి అనే వర్డ్ ఏంటంటే వీళ్ళ అండము వీళ్ళదే, స్పెర్ము వీళ్ళదే, కానీ పెరిగేది మాత్రం వేరే దాంట్లో.
ఓకే. సరే, ఇది ఇప్పుడు దీన్ని కే- కే- మన కేంద్ర ప్రభుత్వం కానీ తర్వాత కోర్టులు అనుమతించినాయి, కానీ ఇక్కడ వచ్చే సమస్య స్కాములు జరగడానికి లేకపోతే ఇది ఏంటి ఏంటి ఎక్కడ ఎక్కడ మిస్యూజ్ అవుతుంది ఏంటి?
సెంట్రల్ గవర్నమెంట్ ఏమవుతుందని అంటే ఇక్కడ ఎక్కడ మిస్యూజ్ అవుతుంది అని ఏంటంటే న్యాచురల్గా జనరల్గా ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎవరు రావటం లే, బిలో పావర్టీ లైన్లు అంటే మల్టీపారా వాళ్ళు వస్తున్నారు. అంటే ఆల్రెడీ పిల్లల్ని కన్నోళ్ళు, వాళ్ళు బీదరికంలో ఉన్నారు, వాళ్ళకు రూపాయి కావాలి, మీకు పది లక్షలు ఇస్తామమ్మా, నువ్వు ఆల్రెడీ రెండు కాన్పులు కన్నావు కదా, మూడో బిడ్డ పుట్టిందనుకో అబ్బాయిని కూడా పెడతారు.
ఓకే.
ఆమె ఏమి సెక్సువల్గా పార్ట్నర్తోని పాల్గొనదు పాల్గొనదు కాబట్టి ఏముందమ్మా ఇంజక్షన్ ఇచ్చినట్టు మేము గర్భసంచి లోపలికి పిండాన్ని పెట్టేస్తాము, అది తొమ్మిది నెలలు పెరుగుతుంది, మామూలు కాన్పై బయటకు వస్తుంది అనే క్రమంలో.
ఏదో పాల్గొన్నది చేస్తాం.
ఇందులో కూడా ఏమైనదనంటే వీళ్ళు పెట్టుకునేది ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ అద్దె అద్దె గర్భిణి అమ్మాయి వీళ్ళు ఏంటంటే ఇప్పుడు పేషెంట్కి వస్తే డాక్టర్ ఏం చేయాలి, మేము ఖచ్చితంగా సక్సెస్ చేస్తామనేటువంటి ఒక నమ్మకాన్ని కలగలియాలి, హామీ ఇవ్వాలి.
ఆమె
ఈ హామీ పత్రాలు రాసటం లోపల ఆమె మూడో కాన్పు లోపల ఆమెకు తెలియకుండానే వేరే జబ్బు వచ్చి ఆ అద్దె గర్భిణి కూడా ఫెయిల్ అయిపోయింది అనుకో, వీళ్ళు రివర్స్ చేస్తున్న కలుపులు, మేము నలభై యాభై లక్షలు పెట్టుకున్నాము ఇవ్వటం లేదనే క్రమం లోపట ఇవ్వటం లేదనే క్రమం లోపట వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మొన్న ఈమె జరిగింది ఏంటనంటే వాళ్ళని వాళ్ళు ఊహించే ఇప్పుడు నమ్రత వాళ్ళు చేసింది ఏంటంటే ఫెయిల్యూర్ అయితే ఫెయిల్యూర్ కాకుండా మనం ఏం చేయాలని అంటే ఆల్రెడీ చాలామంది ఇప్పుడు అమ్మాయిలు మెయిన్గా అబ్బాయిలు దొరకరు, అమ్మాయిలు అక్కడక్కడ ఇడిచిపెట్టిపోయిన వాళ్ళు, అబాండ్ అయిన పిల్లలు, వీళ్ళు వాళ్ళ దగ్గర ఆయాలను పెట్టి వీళ్ళు హాస్పిటల్ని పెంచుతారు.
ఓకే, పెట్టేసుకున్నాం. ఓకే. అవును. ఆహా.
ఏది ఎందుకంటే లక్షల రూపాయల చేతి మాది కనుక ఒకవేళ అద్దె గర్భం ఫెయిల్ అయిపోయింది అనుకో ఈ కా కాన్పులను తీసుకుపోయి ఏం చేస్తారంటే తొమ్మిదో నెలల పడ్డ వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుంటారు అద్దె గర్భిణి ఆమెను కానీ ఈమెను కూడా, ఇవి టెస్ట్ ట్యూబ్ బేబీ వాళ్ళని కూడా ఏ కన్ ఏ నష్టం వస్తుందో అని మామూలు టెస్ట్ ట్యూబ్ బేబీలను కూడా నైన్త్ మంత్ పడ్డ వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుంటారు.
ఈ పిల్లని తీసు ఇది మీ ఓకే. ఈ
ఎందుకంటే లక్షల రూపాయల వ్యవహారం ఉన్నది కాబట్టి.
అవును. ఓకే.
అంటే నైన్త్ మంత్ పడ్డ తర్వాత ఎప్పుడు డెలివరీ అవుతుంది, ఇప్పుడు గుంట తొమ్మిది నెలలని తెలంగాణ ఒక భాష ఉంటుంది.
అవును.
నైన్త్ అంటే థర్టీ టూ వీక్స్లో ఏ క్షణంలోనైనా కాన్పు రావచ్చు.
అవును.
అది శరీరం యొక్క నేచర్ని బట్టి ఉంటుంది. అందరూ తొమ్మిది నెలలు మొయ్యరు.
అవును.
సో ఇం అని అంటారు.
అవును.
సో అర్థం చేసిన క్రమం లోపల వీళ్ళకి ఎప్పుడైతే బేబీ ఉండేటట్టు లేదు, పోయింది, ఒకవేళ బేబీ బ్యాడ్ ఉన్నదనే క్రమం లోపల కాన్పును చేసినట్టే చేసేసేసేసి ఆల్రెడీ ఉన్న బేబీని హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
అనిపించింది. ఓహో, ఇక్కడ ఇప్పుడు జరిగేటటువంటి మీ
ఇది మొన్న జరిగింది.
ఒక స్కామ్. ఓకే.
ఎందుకంటే వీళ్ళు ముప్పై ఐదు నలభై లక్షలు తీసుకుంటున్నారు, పార్టీకి నమ్మకాన్ని ఇచ్చారు.
అంటే వాళ్ళ స్పెర్మ్తో కాకుండా వేరే వ్యక్తి
మెడికల్ ఆపరేషన్ చేస్తాం, నలభై వేలకు యాభై వేలకు ఒప్పుకుంటాం, వాళ్ళకున్న నలభై ఒప్పుకున్నారు. లక్షలు ఇచ్చే క్రమంలో మేము ఇరవై లక్షలు ఇస్తాం. డాక్టర్కు పార్టీకి ఉన్నటువంటి ఆ నమ్మకము, ఆ సంబంధము పోయిన క్రమంలో ఇవన్నీ జరిగితే ఈ గొడవలలో హాస్పిటల్ స్టాఫే ఎవరో ఒకరు వాళ్ళకి అమౌంట్ ఇచ్చే క్రమం లోపట నువ్వు ఇరవై లక్షలు ముప్పై లక్షలు అప్పుడేమో నలభై యాభై లక్షలు ఒప్పుకున్నావు, ఇప్పుడేమో ఇంతే ఇచ్చినావు, నీకు జరగాల్సింది జరిగింది, అసలు మీ మీ బిడ్డ ఏం కాదు వేరే దాని చేతిలో పెట్టింది పో అనే విషయము హాస్పిటల్ డైరెక్ట్గా అది ఇంటి గుట్టు బయటపడదన్నట్టుగా ఏదో హాస్పిటల్ స్టాఫ్ నుంచి పాయింట్ లీక్ అయిపోయింది.
జరిగింది అని స్టాఫే ఇంటిమేషన్ ఇస్తుంది. వెళ్ళిపోయింది.
లీక్ అయిపోయిన తర్వాత వాళ్ళు డిఎన్ఏ టెస్ట్కి పోయినరు.
ఓకే, తెలిసిపోతుంది అని తెలిసిపోతుంది.
డిఎన్ఏలో మన తండ్రి అవుతుందా కాదా అని తెలిసింది. డిఎన్ఏ టెస్ట్ పోయే వరకు వీళ్ళిద్దరిది కాదు అది.
ఓకే, సో
సో కానీ అద్దె గర్భంలో పుట్టినట్టు వాళ్ళకు డబ్బులు ఇచ్చేసేసి దానికి చెప్పి అడ్రస్ లేకుండా పంపించేసారు.
పంపించేస్తారు.
వీళ్ళ దగ్గర ఆల్రెడీ ఉన్న బేబీని వీళ్ళ చేతిలో పెట్టారు. సో ఇది ఇది జరుగుతుంటుంది.
సో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి ఏంటి?
ఇది మల్టీఫ్యాక్టోరియల్ ఉంటుంది ప్రభుత్వం, ఎందుకంటే మనకు పిల్లలు కావాలనే ఆశతో వీళ్ళ కోఆపరేషన్ ఉన్నది. సో డాక్టర్లు ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రొఫెషనల్గా డాక్టర్లు ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చెప్పాలి. ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు ఆమెకు పదిహేను చోట్లు ఎక్కడో కర్ణాటకలో ఎక్కడో ఇది ఇది చాలా తప్పిదం. ప్రొఫెషనల్గా మామూలు జీవితం గడపడానికి పైసలు వచ్చాయి సరిపోతాయి.
అంటే డాక్టర్ని ఒక దేవుడితో పోలుస్తూ ఉంటుంటారు. అవును.
పోలుస్తున్నప్పుడు వాళ్ళకి విషయాన్ని చెప్పాలి, కాలేదని చెప్పు, ఉన్న మెడిసిన్నే తీసేసుకో. ఇప్పుడు నీకు ఇరవై లక్షలు పది లక్షలే ఖర్చు వచ్చిందనుకో, దీంట్లో మేము చేయలేకపోయినాము ఇంతే వీలైంది అని చెప్పి వాళ్ళ పైసలు వాళ్ళకి ఇస్తే పోయేతుంది. కానీ గ్యారంటీ ఇచ్చేసి కాని దాన్ని చెప్పడం అనేటువంటిది ఇది ఒక పెద్ద నమ్రత కేసు, ప్రొఫెషన్కు ఒక పెద్ద కలంకము. ఆమె యొక్క చర్యలను ఒక సాధారణ పౌరుడిగా ఓ డాక్టర్గా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇట్లాంటివి చేయకుండా వాళ్ళకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేసి పడేయాలి. వీళ్ళకు వాళ్ళ డిగ్రీలన్నీ జింపి అవతల పెట్టాలి, వాళ్ళ మీద చేయాలి. ఇది అనైతికత. అంటే మనం సంపాదించుకోవటానికి మనకున్న ప్రొఫెషన్ సరిపోతుంది, కానీ ఇంత అనైతిక చేయటం అనేటువంటిది అది చాలా అసలే మంచిది కాదు.
K two news ద్వారా సమాజానికి మీరు ఇచ్చేటటువంటి
అంటే డెఫినెట్గా శాస్త్ర సాంకేతిక రంగం అన్నీ డెవలప్ అయిపోయింది, మెడికల్ ఫ్యాకల్టీ డెవలప్ అయింది. ప్రపంచంలో ఏ మూలలో జరిగిన మెడికల్ శాస్త్ర మందులు కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, అన్ని చోట్లకు వస్తుంది. అన్ని అంటే క్షేత్రస్థాయిలో మిర్యాలగూడ అంటే టౌన్లోకి వచ్చింది. ఏంటంటే ఖచ్చితంగా నమ్మకమైన డాక్టర్ను ఎంచుకోవాల్సిన నమ్మకమైన డాక్టర్ని ఎంచుకోవాల్సిన అవసరం ఉన్నది.
తర్వాత ఏంటంటే మినిమం కపుల్స్కు చెప్పేదంటే ఒక వన్ ఇయర్ వరకు కూడా వెయిట్ చేయాలి. మీ డాక్టర్లతోని ఉన్న సంబంధాన్ని సంబంధాలను పెంచుకొని నిజమైన డాక్టర్ దగ్గరికి పోవాల్సిన అవసరము ఉందని నేను భావిస్తున్నాను.
మీరు ఒక డాక్టర్గా ఎన్నో సేవ, ఎంతో మందికి సేవ చేస్తూ వచ్చారు. డాక్టర్లకు కానీ ఇలాంటి వాటిని వాళ్ళకి ఇచ్చే సూచన సలహాలు
డెఫినెట్గా మా అంటే మరొకసారి ఉద్ఘాటించడమే అనైతికమైనటువంటి వృత్తి, తర్వాత వ్యాపార దృక్పథం అనేటువంటి ఎక్కడ జరిగినా బాగుంటుంది కానీ ప్రాణాలతో జరుగుతుంది కాబట్టి అంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ చెయ్యరు, కానీ ప్రతి వృత్తిలో కూడా అందరూ మనుషులే కదా. నిజమైన నాయకులు ఉన్నారు, నిజమైన పోలీసులు ఉన్నారు, నిజమైన బ్యూరోక్రట్స్ ఉన్నారు. సో అన్ని డిపార్ట్మెంట్లు ఎట్లాగైతే కలుషితమైనదో మా దాంట్లో ఇలాంటి చీడ పురుగులు పుట్టి, ఈ నమ్రత లాంటి వాళ్ళు చీడ పురుగులు పుట్టి వృత్తికి కలంకాన్ని అంది తీసుకుపోతున్నారు.
వైద్య వృత్తికి కల
అదే ప్రజలు కూడా ఏమీ విడిచిపెట్టడం లేదు. డాక్టర్లుగా మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ అంత పేషెంట్లందరూ కూడా బాగుండాలనేటువంటి దాని మీదనే. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఆడపిల్ల విషయం లోపల మరొకసారి అంటే ఇప్పుడున్న లెక్కల ప్రకారము అమ్మాయిలను పుట్టనీయకుండా బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అమ్మాయి వచ్చిందంటే సెకండ్ సెకండ్ ప్రెగ్నెన్సీని అందరిలా డాక్టర్ల మీద ఒత్తిడి తెలుస్తున్నాయి. ఈ వేదిక ద్వారా నేను రాజకీయ నాయకులకు చెప్తున్నాను, బ్యూరోక్రట్స్కు చెప్తున్నాను, బాగా పారిశ్రామికవేత్తలకు, డబ్బులున్న వాళ్ళకు చెప్తున్నాము, ఆడ మగైనా ఒక్కటే అనే అభిప్రాయంతో వచ్చి చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా అమ్మాయిని మేము ఉంచుకోము, అబార్షన్ చేయండి అని.
తేడా లేకుండా
మన సూర్యాపేటలో చూసాం కదా, అమ్మాయి అని చెప్పి అబార్షన్కు ఉపక్రమిస్తే ఆ గర్భసంచి పగిలిపోయి తల్లి చచ్చిపోయింది. ఈ కేసులో డిఎస్పి ముప్పై నలభై లక్షలు డిమాండ్ చేసింది కేసును బుక్ చేస్తామంటే. వాళ్ళు యాంటీ ఏసీబీని ఆశ్రయిస్తే డిఎస్పి దొరికిండు, అందరూ దొరికిండు. అది కూడా ఆలోచించి చేయాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నాను.
ఇదండి ఈరోజు మనం అంటే రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వైద్య వృత్తిలో పవిత్రమైనటువంటి వృత్తిలో ఉండి పిల్లలు లేనటువంటి వారు టెస్ట్ ట్యూబ్ని ఆశ్రయించడం లేకపోతే అద్దె గర్భాలను ఆశ్రయించి పిల్లల్ని కనాలి అనేటటువంటి ఆశలో మోసపోతున్నటువంటి వారి గురించి డాక్టర్ రాజు గారు ఇచ్చినటువంటి విశ్లేషణ మీ అందరినీ కూడా ఆలోచింపజేస్తున్న ఆశిస్తూ ఉన్నాం. మరిన్ని విశేషాలతో మరి మీ ముందుకు వస్తుంది K two news. చూస్తూనే ఉండండి. Thank you doctor రాజు గారు.
సర్వోజన సుఖినోభవంతు. మనం అందరము బాగుండాలి, మన ఆరోగ్యాలు బాగుండాలి. K2 news ప్రేక్షకులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.